లేకుండా నుండి ఇబ్బందులు వస్తాయి. కానీ స్వచ్ఛందంగా తరలిరండి. మీకు ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు రావండి. కానీ ముఖ్యంగా హైదరాబాదులో ఆర్టీసీ క్రాస్ రోడ్లో, దిల్సుఖ్ నగర్లో, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్న ప్రతి విద్యార్థి, కోచింగ్లలో క్లాస్ రూమ్లలో ఉన్న ప్రతి విద్యార్థి, హైదరాబాదులో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఎంత లేదన్న ఒక 15-20 వేల మంది ఉంటారు. మన అందరూ ఏకమైతే ప్రభుత్వాలు ఏడుంటాయి చెప్పండి? ఎందుకు సమస్య పరిష్కారం కాదు? కంపల్సరీ సమస్య పరిష్కారం వస్తుంది. బట్ ఆ ప్రయత్నం చేయాలని చెప్తా ఉన్నాను. group2 పోస్టుల గురించి మాట్లాడదాం. ఫస్ట్ పోస్టులు పెరిగిన తర్వాత దాని గురించి ఆలోచన చేద్దాం. కొమరంభీం జిల్లా నుంచి కూడా వస్తున్నామని చెప్పేసి మిత్రులు మెసేజ్ పెడతా ఉన్నారు. 1:1 వాళ్ళకి వెరిఫికేషన్ చేయమని చెప్పండి. మొత్తం ఇస్తే బాగుంటుంది. మళ్ళీ 1:1 ఇచ్చినాక మళ్ళీ గందరగోళంగా మారుతుంది. నేనేం డిమాండ్ చేస్తున్నా గురుకులాలకు సంబంధించి అంటే మళ్ళీ కౌన్సిలింగ్ పెట్టండి. ఎట్లాగ మీకు ఇచ్చిన అపాయింట్మెంట్లన్నీ టైం అయిపోయిన పనికిరావు కాబట్టి డిఎల్ వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టండి. అది అయిపోయినాక జేఎల్ వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టండి, పీజీటీ వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టండి, టీజీటీ వాళ్ళకి వరుసగా కౌన్సిలింగ్ పెట్టుకొని పోతే ఎవ్వరికి ఒక పోస్టు మిగిలదు, అందరికి అపాయింట్మెంట్లు వచ్చేస్తాయి. ఎట్లాగా స్కూళ్ళు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి మీ అందరూ కూడా న్యాయం చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కౌన్సిలింగ్ పెట్టాలని డిమాండ్ చేసి ఒక ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ police స్టేషన్ కూడా ఇయర్ క్యాలెండర్ ఇస్తామంటారు కాబట్టి ప్రస్తుతం ఈ బోర్డు మీద ఉన్న అంశాలకైతే కొంచెం అయితే మనం క్లియర్ కట్గా మాట్లాడుతూ ఉన్నాం. డిఎస్సీలో ఆల్రెడీ మాట్లాడాను. 4 అంశాలు ఉన్నాయి. ఆ 4 అంశాలపైన ఒక కమిటీని ఫామ్ చేద్దాం. మీకు 25th 30లోగా మీ సమస్యలన్నింటి పరిష్కారం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని కొట్లాడదామని కూడా చెప్తా ఉన్నాను. డిఎస్సి పోస్ట్ పోన్ కావాలంటున్నారు, టైం కావాలంటే పోస్ట్ పోన్ అనకండి. పోస్ట్ పోన్ అనే పదమే వాడొద్దు. టైం కావాలా, టైం పెంచాలని చెప్పని అడగండి. పోస్ట్ పోన్ అనే పదాలు వాడకండి ఎప్పుడైనా.
ఒకసారి గట్టిగా చెప్పండి సార్ ఇక.
డౌన్ మెరిట్ కంపల్సరీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొత్త జాబ్ క్యాలెండర్ వద్దు, విడుదల చేసిన క్యాలెండర్ ముద్దు. సరే, జాబ్ క్యాలెండర్ అదే వాళ్ళు విడుదల చేసిందే, మేనిఫెస్టోలో పెట్టిందని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. జాబ్ క్యాలెండర్ ఏ విధంగా అయితే మీరు చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. డిసెంబర్లో 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. డిసెంబర్లో మీరు ఆల్రెడీ జూన్ కూడా అయిపోతా ఉంది. జూన్ 20వ తారీఖు వచ్చింది. ఇప్పటిదాకా మీరు మొదలే పెట్టలేదు, ఇంక ఇచ్చేది ఎప్పుడు చెప్పండి? కాబట్టి కంపల్సరీగా మీరు ఇయర్ క్యాలెండర్ని ఏ విధంగా అయితే మీరు ఒక మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టో పెట్టే విధంగా కంపల్సరీ ఇవ్వాలని డిమాండ్ పెడతా ఉన్నా. టైపిస్ట్ పోస్టులు ఇబ్బంది పెడతా ఉన్నారు, వాళ్ళకు కూడా కంపల్సరీ న్యాయం చేయాలా. వాళ్ళ కొంత గ్రేస్ మార్కులను ఇవ్వాలా, లేదంటే సపరేట్గా వాళ్ళ పోస్టులను క్రియేట్స్ ఇవ్వాలని కూడా డిమాండ్ పెడతా ఉన్నాం.
Age relaxation for excise SI compulsory మేము కొట్లాడదాం. 21 తర్వాత ఒక 5-6 కలిసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోయి ఒక లెటర్ ఇద్దాం, tspsc ఒక లెటర్ ఇద్దాం, గ్రూప్ 1ని group2ని పక్క పక్కన పెట్టి చూపిద్దాం. అదిలోకి ఇబ్బంది ఇదిలోకి ఇబ్బంది ఉండదు, రెండింటిలో ఒకటే నిబంధన ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి ఎరక చేసే ఒక ప్రయత్నం చేద్దాం. డిఎస్సి కూడా టైము రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా కంపల్సరీ పెట్టాలా రేపు. అందుకే రేపు మనం అందరం కలిసి అక్కడ నిలబడితే, ఇందిరా పార్క్ అక్కడ నిలబడితే మన ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక 50 మందిని తయారు చేసే విధంగా మీరు తయారు కాండి. ఎందుకంటే మనం వారం 10 రోజులుగా వ్యవస్థ కోసం కొట్లాడుతూ ఉన్నాం, అన్ని అంశాల కోసం కొట్లాడుతున్నాం. కాబట్టి లైవ్లో వచ్చిన మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొదటి నుంచి లైవ్లో ఏముందో చూసే ఒక ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీకు నిరుద్యోగుల మిలియన్ మార్చ్ సంబంధించినటువంటి కాన్సెప్ట్ పైన ఒక జనరల్ వీడియో కూడా పెట్టాము, దాంతోపాటు లైవ్లో కూడా మాట్లాడుతూ ఉన్నాం. సార్ నిన్న రేవంత్ రెడ్డి స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పాడు. సార్ స్కిల్ డెవలప్మెంట్ లేదు, ప్రైవేట్ జాబు లేదు, ఏం లేదు నిరుద్యోగులకి, ఎందుకే అన్ని దొంగ మాటలు చెప్తున్నారు. నిజంగా వాళ్ళకి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటే దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి, 3 జిల్లాలకు ఒక గ్రూప్ 1 స్థాయి అధికారిని పెట్టి ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తే, లేదా హైదరాబాద్ కేంద్రంగా స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళ స్కాలర్షిప్లు ఇచ్చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ లాంటి ప్రోగ్రామ్ కనుక పెడితే రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగ వ్యవస్థ కంపల్సరీ పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. అదే నెక్స్ట్ మన ఎజెండా, దాంతోనే మనం కొట్లాడే ఒక ప్రయత్నం చేస్తాం. కాబట్టి అర్థం చేసుకోండి. నోటిఫికేషన్ మధ్య గ్యాప్ ఉండాలా? వీళ్ళు అధికారం రాకముందేమో టీఆర్ఎస్ ఇస్తున్నాను సార్ అని తిట్టారు, గ్యాబులు కావాలన్నారు. ఇప్పుడు ఏ గ్యాబ్ లేకుండా హడావుడి ఒక ఆయన రిటైర్మెంట్ కోసమని ఆయన ఒక ఆయన ఉద్యోగాలు పెడతాడు, ఇంకో ఆయన ఎన్నికల కోసమని అపాయింట్మెంట్లు ఒకరు ఇస్తారు. అంటే ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్కి సంబంధం లేకుండా గందరగోళాలు గురి చేసి ఇబ్బంది పెట్టే ఒక ప్రయత్నం కూడా జరుగుతున్న అంశాన్ని అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. డిఎస్సి జులైలో ఉండాలని ఒకరు అంటారు, టైం ఎక్కువ కావాలని కొందరు అంటారు. మన మధ్యన ఇలాంటి అభిప్రాయ భేదాలను సందర్భాన్ని అర్థం చేసుకోండి. మేనిఫెస్టోలో పెట్టిన ఉద్యోగాలు 2 లక్షలు ఒక సంవత్సరంలో నియామకం చేయాలా? వాళ్ళు ఇంతవరకు మొదలే పెట్టలేదు, ఒక మీటింగ్ పెట్టలేదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ సమీక్ష పెట్టలేదు, ఏది పెట్టకుండా వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. అసలు వాస్తవంగా డిసెంబర్ తర్వాత మొదలు పెడతారట. రియల్ క్యాలెండర్ అని ఏమంటారు అంటే డిసెంబర్ తర్వాత పెడతాం, డిసెంబర్లో ఇవన్నీ పూర్తి చేస్తామని. వాళ్ళు పూర్తి చేస్తాడు కనబడతలేదు. బట్ కంపల్సరీగా 100% group2 3 పోస్టులు పెంచుకుందాం. గ్రూప్ 1లో 1:100 కూడా న్యాయబద్ధమైన డిమాండ్ కాబట్టి దాన్ని కూడా చేసుకుందాం. అలాగే గురుకులాలలో 9210 ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. మీరు డిఎస్సికి సంబంధించి రేపు ప్రోగ్రామ్కి రండి, అక్కడ మాట్లాడుకుందాం. అవసరమైతే ఒక కమిటీని ఫామ్ చేద్దాం. మీకున్న 4 డిమాండ్ల పైన మళ్ళీ అవసరమైతే సెక్రటేరియట్ ముట్ట లాంటి ప్రోగ్రామ్ కూడా చేసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. కంపల్సరీ మీకు అండగా ఉంటా అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
సార్ బల్మూరు వెంకట్ తీర్మానం వల్ల లేకపోతావా? ఏడ లేపేస్తావు బాబు? ఫ్రీ స్కీమ్స్ ఎవరు అడిగిరు? బస్సు పెట్టే పైసలని పెడితే నిరుద్యోగుల జీవితాలు మొత్తం బాగుపడతాయి. వందల కోట్లు పెడుతున్న బస్సు కిరాయి ఎవ్వరు అడగలే, ఏ మహిళ అడగలే. నేనేం రిక్వెస్ట్ చేస్తానంటే బస్సులో పెట్టే మహిళలకు మళ్ళీ కిరాయి పెట్టండి, మళ్ళీ పెంచి దాని మీద ఎంతైతే ఒక నెలలో ఎంతైతే ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చు పెట్టే పైసలని విద్య కేటాయించండి. నిరుద్యోగుల డెవలప్మెంట్ స్కిల్కు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టండి. పెడితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మీరు సంవత్సరం నెలకు ఒక 200-300 కోట్లు అయితే ఏదైతే పెడుతున్నారో మహిళలు పెట్టేవి మళ్ళీ పెట్టండి. మళ్ళీ ఈ మీరు పెట్టే ఖర్చు అంతా కూడా అటు పెడుతున్నారని చెప్పేసి అర్థమవుతాడు చెప్పండి. చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, మా పిల్ల భవిష్యత్తు బాగుపడుతుందని చెప్తున్నారు. కాబట్టి పనికి మళ్ళీ స్కీమ్ల వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దివాలా తీయడం తప్ప ఇంకేముండదు.